హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే టెట్ మరియు డిఎస్సి క్లాసెస్ సంబంధించిన psychology నుండి సెకండ్ టాపిక్ వికాస నియమాలు. ఇవి ఒక్కొక్క ఆప్షన్ అయితే వివరించడం జరిగింది ఫ్రెండ్స్. ఆల్రెడీ పెరుగుదల వికాస పరిణితి చూసారు కదా, మీరు చూడనట్లయితే డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ అయితే ఉంచుతాను, సో చూసాను ఫ్రెండ్స్. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ మీకు అందించాలంటే మీ సపోర్ట్ కూడా నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియోకి లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా.
ఒక పిల్లవాడు తన తల్లిదండ్రుల నుంచి మంచి గాత్రాన్ని పొంది దానికి శిక్షణ ప్రోత్సాహం తోడవడం వల్ల మంచి గాయకుడయ్యాడు. ఇందులో ఇమిడి ఉన్న వికాసం సూత్రం: వికాసం ఒక పరస్పర చర్య, వికాసం సంచితమైనది, వికాసమును ప్రాగుక్తీకరించవచ్చు, వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. ఫస్ట్ ఆప్షన్ వికాసం ఒక పరస్పర చర్య అనేది కరెక్ట్ ఆన్సర్. అది ఎలా అంటే ఒక పిల్లవాడు తన తల్లిదండ్రుల నుంచి మంచి గాత్రాన్ని పొందాడు. పొందిన తర్వాత శిక్షణ ప్రోత్సాహం తోడైంది. శిక్షణ ప్రోత్సాహం తోడైన తర్వాత మంచి గాయకుడు అయ్యాడు. అంటే ఒకదానికొకటి పరస్పర సంబంధం కలిగి ఉన్నాయి, అంటే ఒకదానిపై ఒకటి ఆధారపడి పనిచేస్తున్నాయి. కాబట్టి ఇది వికాసం ఒక పరస్పర చర్య అవుతుంది. వికాసం సంచితమైనది. ఒక వికాసంలో మార్పు దాని పూర్వ మార్పు ఆధారంగా జరిగితే అది సంచితమైనది అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా క్రియ బయటికి సడన్ గా జరిగినట్టు కనిపించింది అనుకోండి, అది అంతకు ముందే లోపల జరిగి ఉంటది, అప్పుడే మనకి తర్వాత మనకి సడన్ గా బయటికి కనిపిస్తుంది. సో ఇలాంటి దాన్ని సంచితమైనది అంటారు. వికాసమును ప్రాగుక్తీకరించవచ్చు. ప్రాగుక్తీకరించవచ్చు అంటే అంచనా వేయచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే మనకి తెలిసిన బాబా పాప ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత లేకపోతే ఎయిటీన్ ఇయర్స్ తర్వాత వాళ్ళు ఇంత హైట్ ఉంటారు, ఇంత వెయిట్ ఉంటారు అని మనం ఒక అంచనా వేస్తూ ఉంటాం. సో అలాంటి దాన్ని ప్రాగుక్తీకరించవచ్చు అంటాము. నెక్స్ట్ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. అవిచ్ఛిన్నంగా అంటే నిరంతరం సాగుతుంది. ఇక్కడ నిరంతరం సాగుతుందా? కాదు. ఇక్కడ మంచి గాత్రాన్ని పొందాడు తల్లిదండ్రుల నుంచి, శిక్షణ ప్రోత్సాహం తోడైంది, తర్వాత గాయకుడు అయ్యాడు. అంటే ఒకదానిపై ఒకటి ఆధారపడి పనిచేస్తున్నాయి. కాబట్టి ఆప్షన్ వన్ అనేది కరెక్ట్. వికాసం ఒక పరస్పర చర్య. నెక్స్ట్ వన్ శిర పాదాభిముఖ వికాసం. ఆప్షన్స్ అనుదైర్ఘ పద్ధతిలో శిరస్సు నుండి పాదాభిముఖంగా జరుగుతుంది, పాదాల నుండి శిరస్సు వైపు జరుగుతుంది, శిరస్సు పాదాల్లో ఒకేసారి జరుగుతుంది, శిరస్సు పరిమాణంపై ఆధారపడి ఉంటుంది. శిర పాదాభిముఖ వికాసం పేర్లను చూడండి, శిరస్సు అని అంటే తల. వికాసం తల నుండి ప్రారంభమయ్యి క్రింది శరీర భాగాలకు విస్తరిస్తుంది. ఇక్కడ ఆప్షన్స్ లో ఏముంది? శిరస్సు నుండి పాదాభిముఖంగా చేరుతుంది. అంటే ఆప్షన్ వన్ అనేది కరెక్ట్. పిల్లల్లో భాషా వికాసం మొదట ముద్దు పలుకులతో మొదలై క్రమంగా సంభాషణగా మారుతుంది. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం: వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది, వివిధ వికాసాలు పరస్పర సంబంధంగా కొనసాగుతాయి, వికాసం యొక్క ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది, వికాసం ఒక పరస్పర చర్య. ఆప్షన్ త్రీ వికాసం యొక్క ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది కరెక్ట్ ఆన్సర్. ఏ వికాసం అయినా ప్రతి వ్యక్తిలో ఒక క్రమ పద్ధతిలో కొనసాగుతుంది. ఖచ్చితమైన నమూనా అన్నా క్రమానుగతమైనదన్నా ఒకటే అండి. క్రమానుగతం అంటే ఏ వికాసం అయినా ప్రతి వ్యక్తిలో ఒక క్రమ పద్ధతిలో కొనసాగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, పిల్లవాడు ఏంటి ఫస్ట్ అటు ఇటు పడతాడు, తర్వాత ఏం చేస్తాడు? ప్రాకుతాడు, తర్వాత కూర్చుంటాడు, తర్వాత నిల్చుంటాడు, తర్వాత నడుస్తాడు. అంటే ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. ఇవన్నీ మనకు తెలియదు అనుకుంటే మనం టీచర్స్ గా ఫస్ట్ పిల్లలకి ఫస్ట్ ఏం నేర్పుతాం? కూడికలు నేర్పుతాం, తర్వాత ఏం చేస్తాం? తీసివేతలు నేర్పుతాం, తర్వాత గుణకారం, తర్వాత భాగాహారం. బెస్ట్ ఎగ్జాంపుల్ క్రమానుగతమైన దానికి.
వికాస సూత్రాలను అనుసరించి క్రింది వాటిలో అసత్య ప్రవచనం. వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది, వికాసం సంచితము, వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి, వికాసాన్ని ప్రావృత్తికరించలేము. ఆప్షన్ ఫోర్ వికాసాన్ని ప్రావృత్తికరించలేము అనేది అసత్య ప్రవచనం, అంటే సరికానిది. వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది అంటే నిరంతరం కొనసాగుతుంది. వికాసం సంచితము అంటే వికాసంలో ఒక మార్పు అనేది దాని పూర్వ మార్పు ఆధారంగా జరుగుతుంది. వికాసంలో వైయక్తిక భేదాలు అనేవి ఉంటాయి. వికాసాన్ని ప్రవక్తీకరించవచ్చు అంటే అంచనా వేయొచ్చు. ఇక్కడ వికాసాన్ని ప్రవక్తీకరించలేము అన్నాడు. సో అసత్య ప్రవచనము ఫోర్త్ ఆప్షన్. వికాసం నవజాత దశలో వేగంగా, బాల్య దశలో తక్కువగా ఉండి తిరిగి కౌమార దశ చేరే నాటికి వేగవంతం అవడంలోని వికాస సూత్రం. ఆప్షన్స్: వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది, వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా సాగదు, వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి, వికాసం ఒక పరస్పర చర్య. ఆప్షన్ టూ వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా సాగదు, ఇది కరెక్ట్ ఆన్సర్. చూడండి క్వశ్చన్లో నవజాత దశలో వేగంగా ఉంది, బాల్య దశలో తక్కువగా ఉంది, మళ్ళీ కౌమార దశ వచ్చేసరికి వేగవంతంగా ఉంది, అంటే అన్ని దశల్లో ఒకే విధంగా లేదు. కాబట్టి సెకండ్ ఆప్షన్ కరెక్ట్. వికాస సూత్రాల అధ్యయనం వల్ల ఉపాధ్యాయుడు అంచనా వేయలేనిది పిల్లల్లోని వైయక్తిక భేదాలు, పిల్లల సాంఘిక ఆర్థిక పరిస్థితులు, పిల్లల సామర్థ్యాలు, పిల్లల అభ్యసన సంసిద్ధత. పిల్లల్లోని సాంఘిక ఆర్థిక పరిస్థితులు అనేవి వికాస సూత్రాల అధ్యయనం వల్ల ఉపాధ్యాయుడు అంచనా వేయలేడు, ఎందుకంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయో ఆ ఉపాధ్యాయునికి తెలియదు అనమాట. సో అదే అంచనా వేయలేడు. క్రింది వానిలో వికాస సూత్రం. వికాసాన్ని ప్రవక్తీకరించలేము, వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా సాగవు, వికాసం నిర్దిష్ట దశ నుండి సాధారణ దిశగా సాగుతుంది, వికాసం సంకుచితమైనది. ఆప్షన్ టూ వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా సాగదు. మనం ముందు చెప్పుకున్న క్వశ్చన్స్ లో చూసాం కదండి, నవ దశలో ఒక విధంగా ఉంటుంది, బాల్య దశలో ఒక విధంగా ఉంది, కౌమార దశలో ఒక విధంగా ఉంది. అంటే అన్ని దశల్లో వికాసం అనేది ఒకలాగా ఉండదు. సెకండ్ ఆప్షన్ కరెక్ట్, వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా సాగు. మిగిలిన మూడు చూసినట్లయితే వికాసాన్ని ప్రవక్తీకరించలేము, వికాసాన్ని ప్రవక్తీకరించవచ్చు అంటే అంచనా వేయొచ్చు. వికాసం నిర్దిష్ట దశ నుండి సాధారణ దిశగా సాగుతుంది, ఇది రాంగ్. వికాసం అనేది సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశ వైపు సాగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే శైశవ దశలో ఉన్న పిల్లవాడు తన ఎదురుగా ఉన్న బొమ్మను ఏదైనా పట్టుకోవడానికి చేతి మొత్తాన్ని ఉపయోగిస్తాడు. అదే వయసు పెరుగుతున్న కొలది తను వేళ్లను ఉపయోగిస్తాడు. సో అదనమాట. నెక్స్ట్ వికాసం సంకుచితమైనది. వికాసం సంకుచితమైనది కాదు, వికాసం సంచితమైనది, ఆల్రెడీ ముందు చెప్పుకున్నాం. క్రింది వాటిలో సరైన ప్రవచనం. వికాసం స్వల్పకాలిక ప్రక్రియ, రాంగ్ ఆన్సర్. వికాసం అనేది విస్తృతమైనది. వికాసంలో వైయక్తిక భేదాలు ఉండవు, ఇది కూడా రాంగ్. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. వికాసం అన్ని అభివృద్ధి దశల్లో ఒకే విధంగా ఉండదు, ఇది కరెక్ట్ ఆన్సర్. ఆల్రెడీ మనం క్వశ్చన్స్ లో చూసాం. వికాసాన్ని ప్రవక్తీకరించలేము, ఇది రాంగ్ ఆన్సర్. వికాసాన్ని ప్రవక్తీకరించవచ్చు, అంచనా వేయవచ్చు. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్. వికాసం గురించి సరికాని ప్రవచనము. ఫస్ట్ వన్ క్రమానుగత పద్ధతిలో జరుగును, ఇది కరెక్ట్ ఆన్సరే. ఖచ్చితమైన నమూనా అన్న క్రమానుగతమైన అన్న ఒకటే. క్రమానుగతమైనదికి ఈజీ ఎగ్జాంపుల్ Plus minus into divided by. మనం టీచర్స్గా ఉన్నప్పుడు మనం ఫస్ట్ ఏం చేస్తాం, పిల్లలకి కూడికలే నేర్పుతాం, తర్వాత తీసివేతలు, తర్వాత గుణకారం, తర్వాత భాగాహారం. సో అది మీరు గుర్తుపెట్టుకుంటే ఈజీగా మీకు క్రమానుగతమైనది అంటే ఏంటో అర్థమవుతుంది. వైయక్తిక భేదాలనే ఉంటాయి, ఇది కూడా సరైనదే. అన్ని దశల్లో ఒకే విధంగా ఉండును, ఇది రాంగ్ ఆన్సర్. ఇప్పుడు ముందు చెప్పుకున్న క్వశ్చన్స్ లో అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు అని చెప్పుకున్నాం, ఇక్కడ ఉండును అని చెప్తున్నాడు. సంచిత ప్రక్రియ, సంచిత ప్రక్రియ గురించి కూడా డిస్కస్ చేసాం. అన్ని దశల్లో ఒకే విధంగా ఉండును అనేది రాంగ్ ఆన్సర్. అన్ని దశల్లో ఒకే విధంగా ఉంటుంది. ఆప్షన్ త్రీ అనేది సరికానిది. శిశువు వస్తువులను పట్టుకోవడానికి మొదట చేతిని మొత్తం ఉపయోగించి తర్వాత చేతి వేళ్లతో వస్తువును పట్టుకోగలగడంలోని వికాస సూత్రం. ఆల్రెడీ మనం దీన్ని ఎగ్జాంపుల్ గా చెప్పుకున్నాం, చూడండి డైరెక్ట్ గా అడిగేశాడు. వికాసం ఒక పరస్పర చర్య, వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది, వికాసం సంచితమైనది, వికాసం సాధారణ దశ నుంచి నిర్దిష్ట దశకు సాగుతుంది. వికాసం సాధారణ దశ నుంచి నిర్దిష్ట దశకు సాగుతుంది, ఎందుకంటే మొదట చేతిని ఉపయోగించాడు, తర్వాత చేతి వేళ్లను ఉపయోగించాడు, కాబట్టి సాధారణ నుంచి ప్రత్యేక అంశానికి చేరుకుంటున్నాడు. నెక్స్ట్ వన్, గాయత్రికి మానసిక వికాస లోపం ఉంది. ఇది ఆమె భాషా వికాసమును ప్రభావితం చేస్తుంది. దీన్ని సూచించే వికాస సూత్రం. వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి, వివిధ వికాసాలు పరస్పర సంబంధాలుగా కొనసాగుతాయి, వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది, వికాసాన్ని ప్రాయుక్తీకరించవచ్చు. ఆప్షన్ టూ, వివిధ వికాసాలు పరస్పర సంబంధాలుగా కొనసాగుతాయి. అంటే ఏదైనా వికాసంలో వెనుకబడిన శిశువు మిగిలిన వికాసాల్లో కూడా వెనుకబడి కలిగి ఉండడం. ఇక్కడ చూడండి, గాయత్రికి మానసిక వికాసం లోపం ఉంది, అయితే ఇది భాషా వికాసాన్ని కూడా ప్రభావితం చేస్తుందంట. కాబట్టి ఆప్షన్ టూ, వివిధ వికాసాలు పరస్పర సంబంధాలుగా కొనసాగుతాయి, ఇది correct answer. Next one, Puneeth అనే మూడవ తరగతి విద్యార్థి కూడిక తీసివేత గుణకారం నేర్చుకొని వాటి ద్వారా భాగాహార సమస్యను పూర్తి చేయడంలో ఇమిడి ఉన్న వికాస సూత్రం ఏది? వికాసం క్రమానుగత నియమాన్ని పాటిస్తుంది, వికాసం సాధారణ నుంచి నిర్దిష్ట వైపు సాగుతుంది, వికాసం సంచితమైన ప్రక్రియ, వికాసం వైయక్తిక భేదాలను తెలియజేస్తుంది. చాలా మంది ఫస్ట్ ఆప్షన్ పెట్టేస్తారు, వికాసం క్రమానుగత నియమాన్ని పాటిస్తుంది. మేడం చెప్పారు కదా plus minus into divided by వస్తే మీరు క్రమానుగత పెట్టేయండి అని అన్నారు కదా, సో అదే పెట్టేద్దాం అని చెప్పి ముందు అదే ఆప్షన్ చూస్తారు, కానీ రాంగ్. ఎందుకంటారా ఇక్కడ చూడండి, కూడిక తీసివేత గుణకారం నేర్చుకొని వాటి ద్వారా భాగాహార సమస్యను పూర్తి చేశాడు. ఇక్కడ వికాసం సంచితమైన ప్రక్రియ అనేది థర్డ్ ఆప్షన్ కరెక్ట్. సంచితమైనది అంటే ముందు చెప్పుకున్నాం, ఒక వికాసంలో మార్పు దాని పూర్వ మార్పు ఆధారంగా జరిగితే అది సంచితమైంది అంటాం. ఇక్కడ పూర్వ మార్పు ఏంటి? కూడిక తీసివేత గుణకారం. తర్వాత మార్పు ఏంటి? భాగాహారం. పూర్వ మార్పు ఆధారంగానే భాగాహార సమస్య చేశాడు. సో ఇది వికాసం సంచితమైన ప్రక్రియ. నెక్స్ట్ వన్, కూడికలు నేర్పించిన తర్వాత తీసివేతలు నేర్పించడం ఏ వికాస నియమం? వికాసం క్రమానుగతమైనది, వికాసం సంచిత ప్రక్రియ, వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి, వికాసం అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. ఫస్ట్ ఆప్షన్ వికాసం క్రమానుగతమైనది. ఎందుకు? కూడికలు నేర్పించిన తర్వాత తీసివేతలు నేర్పించాం. అదే సంచిత ప్రక్రియ అయితే ఏంటి? కూడికలు తీసివేతల ద్వారా గుణకారాలు నేర్చుకున్నాడు. సో అది ద్వారా, వీటి ద్వారా అంటే పూర్వ మార్పు ఆధారంగా ఇప్పుడు జరిగింది కాబట్టి అది సంచితలోకి వెళ్తుంది. కానీ ఇక్కడ నేర్పించిన తర్వాత తీసివేతలు నేర్పించాడు అంటే క్రమంగా జరుగుతుంది. సో వికాసం క్రమానుగతమైనది.
నెక్స్ట్ వన్, వెనీసా అనే శిశువు తొమ్మిది నెలలకి నడవడం ప్రారంభించిన సాయి అనే శిశువు పన్నెండు నెలల వయసు వచ్చేసరికి నడకను ప్రారంభించాడు. అయినా దీన్ని తెలియజేసే వికాస నియమం ఏది? నేను చెప్పకముందే మీరు ఆప్షన్ పెట్టేస్తారు. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. వైయక్తిక భేదాలు అంటే వికాసం ప్రతి వ్యక్తిలో జరుగుతుంది, కానీ ఇద్దరు వ్యక్తుల్లో సమానంగా జరగదు, కాబట్టి వైయక్తిక భేదాలు ఉంటాయి. Second option correct. శిశువు మొదట తన తలను నిలిపి తర్వాత నడుమును నిలిపి కూర్చోవడం, ఆ తర్వాత కాళ్ళను నిలిపి నడవడం చేస్తారు. ఇందులోని వికాస సూత్రం: వికాసం సాధారణ దశ నుంచి నిర్దిష్ట దశగా సాగుతుంది, వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది, వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది, వికాసం సంచితమైనది, వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. అంటే శిరపాదాభిముఖ సూత్రం అంటారు దీన్ని. అంటే తల నుండి ప్రారంభమై క్రింది శరీర భాగాలకు విస్తరిస్తుంది. సో వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. Third option correct.
So ఇది టీచర్స్ ఈ టాపిక్ సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఏ విధంగా ఉందో కామెంట్ అయితే తెలియజేసేయండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ చూస్తుండండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అలాగే వీడియోకి లైక్ కూడా చేసేయండి friends. Thank you thank you for watching.